అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మా వంట వచ్చి పప్పుల పొడి, నెయ్యి, అన్నము, మునగాకు తాళింపండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్టీగా టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ మధ్య మా చిన్న అబ్బాయి వచ్చిండి 3 రోజులుగా రోజు ప్రతిరోజు నాన్ వెజ్ అండి. అందుకని ఈరోజు పప్పుల పొడి చేసి మునగాకు బాగా ఫైబర్ ఉంటుంది కదా, చాలా మంచిది కదా మునగాకు. కంటి చూపుకు కానీ, చర్మ సౌందర్యానికి కానీ, వెంట్రుకలకు కానీ, బీపీ షుగర్లకు కానీ, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే డైజెస్టివ్కి కానీ, మోషన్ బాగా ఫ్రీగా అవుతుంది కదా. ఇలా చాలా చాలా వాటికి ఉపయోగాలు కదా. కంటి చూపుకి, అలాగే మోకాళ్ళు నొప్పులకి, ఇంకా రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం పెంచడానికి మునగాకు చాలా అంటే చాలా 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 ఉపయోగాలు ఉన్నాయండి మునగాకు వల్ల. మునగాకు చాలా మంచిది. రోజు మార్చి రోజు మీకు గనక దొరికినట్లయితే మునగాకు తీసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, చాలా మంచిదండి ఆరోగ్యానికి మునగాకు. అందుకే ఈరోజు అశోకుడు అమ్మ భోజనం మునగాకు తాళింపు, వైట్ రైసు, అలాగే పప్పుల పొడి. పప్పుల పొడిలో కారం కొంచెం తక్కువ వేసుకుని, తెల్లగడ్డ బాగా ఎక్కువ వేసుకుని, నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే సూపర్ అండి అసలు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. మనం అప్పుడప్పుడు ఈ కూరలన్నీ మసాలాలు కూరలు తిన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి బాగా అనిపించదండి ఏమన్నా తినడానికి. ఇలా వెజ్లో ఇది చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా, అది తింటే కానీ అనుభవం లేక తెలియదు. చాలా బాగుంది. అయితే నెయ్యి మాత్రం ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఈరోజు మా భోజనం ఇది రాయలసీమ స్పెషల్. మా అమ్మ మాకు చిన్నప్పుడు ఇలాగే చేసి పెట్టేదన్నమాట. ఆ తర్వాత ఈ వంటలన్నీ మర్చిపోయినాం అనుకోండి, పాతకాలం అవన్నీ. కానీ అవే చాలా బాగుంటాయి టేస్టీగా తినడానికి. చాలా బాగా తృప్తిగా భోంచేసామండి ఈరోజు. చాలా బాగా అనిపించింది భోజనం. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.